Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ. వంకాయ కర్రీని నేనైతే కుక్కర్లో చేసి చూపిస్తాను. ఈ వంకాయ కర్రీ అనేది బగారా రైస్లకు కానీ, చపాతీలకు కానీ, పుల్కాలకు కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వంకాయలు, కొంచెం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, కొంచెం తెల్ల నువ్వులు వేయించి పెట్టుకోండి నువ్వు కూడాను, వేయించి పెట్టుకున్న పల్లీలు, అల్లం వెల్లుల్లి, చిల్లీ పౌడరు, ధనియాల పొడి, ఇవన్నీ కలిపి ఫైన్ పౌడర్లా చేసుకుందాము. వాటర్ అయితే వేసుకొని నేను పౌడర్లానే చేసుకుంటాను. చేసి చూపిస్తాను చూడండి. వాటర్ వేయలేదు, ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఇప్పుడు వంకాయ కర్రీ కుక్కర్లో చేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము కుక్కర్లోకి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. కొంచెం ఆవాలు చిటుపట్లాడినాక ఆనియన్, కొంచెం కరివేపాకు, ఎండు కొబ్బరి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది. నేనైతే వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ వంకాయలు దీనిలోకి వేసేద్దాం. ఇప్పుడు వేసేసి కొంచెం ఆయిల్లో వేయించుదాము. కొంచెం రుచికి కావలసినంత ఉప్పు. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి ఇవి వంకాయలు అనేది. కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాము. చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాము. మసాలా అనేది వంకాయలకి బాగా పడుతుంది ఇలా చేసుకుంటే.
కొంచెం వాటర్ వేసుకుందాం. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఈ వంకాయలన్నీ మసాలా వంకాయలేక పడుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం ఇలా చేస్తే ఇది ఒక 5 నిమిషాలు వేయించుకుందాం ఇలా మసాలాలో వంకాయలు. కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది ఇలా చేస్తే. చూసారా, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది. లైట్గా వాటర్ వేసిన దానికి ఇలా మసాలా అంతా బాగా వంకాయలకు పట్టింది. ఇప్పుడు కర్రీ కావాల్సినంత వాటర్ వేసుకుందాం మనము. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. కర్రీ చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తక్కువగా వేసుకోండి. కర్రీ కొంచెం లూజ్గా కావాలనుకునేటట్లుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చేస్తాను. నాకైతే లైట్గా ఉప్పు తగ్గింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటాను. నేనైతే చెక్క లవంగాలు వాడను, ఎందుకంటే గరం మసాలా వేస్తాను కదా, అందులోనే ఉంటుంది చెక్క లవంగము అన్నీ. కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వేయించేస్తాము. కింద చూద్దాము. 2 విజిల్స్ వేయించాను నేనైతే. కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కర్రీ. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది కర్రీ కూడాను. ఇప్పుడైతే వంకాయ కర్రీ కాంబినేషన్లోకి బగారా రైస్ చేస్తాము. ఫస్ట్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ అంతా టమోటా, కొంచెం చెక్క లవంగం, మిరియాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇప్పుడైతే బగారా రైస్ చేస్తాము. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేస్తాము. ఆవాలు చిటిపట్లాడిండాయి, మసాలా దినుసులు వేద్దాము. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి వేద్దాం. ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు కొంచెం టమాటా వేద్దాము.
ఇప్పుడు ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చింది. బగారా రైస్కి ఇలా గోల్డెన్ కలర్లో వస్తేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, బగారా రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పుదీనా వేస్తాము, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా వేయించుకుందాము. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, 2 గ్లాస్ వాటర్ వేస్తాను. ఇప్పుడైతే ఎసురు బాగా తెరలుగాగుతోంది. రుచికి కావలసినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు రైస్ వేద్దాము. కొంచెం తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో ఓ 10 మినిట్స్ ఉడికిద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది చూడు, ఇలా అయింది. ఇప్పుడు కొంచెం లైట్గా కొత్తిమీర పుదీనా వేసేసి ఇంకో 5 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూద్దాం ఇప్పుడు రైస్ ఎట్లయిందో. రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఎంత పొడి పొడిగా అయిందో చూడండి రైసు. ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే ఓ చిన్న లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.